హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ట్వంటీ ఫైవ్ నయా పైసా గురించి అండి. ట్వంటీ ఫైవ్ నయా పైసా అంటే ఈ పావలాలేనండి. ఫస్ట్ ఇది ట్వంటీ ఫైవ్ నయా పైసా అని తయారు చేశారు. తర్వాత ట్వంటీ ఫైవ్ పైసా అంటే పావలాలు అనేవి మనకు వచ్చినాయి. Observe Ashoka Lion capital, reverse side value and year. ఇక్కడ ట్వంటీ ఫైవ్ నయా పైసే, దీని కింద ఇయర్ నైన్టీన్ సిక్స్టీ త్రీ ఉంది. పీరియడ్ ఈ తయారు చేసిన టైం ఎప్పుడంటే సమయం పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై మూడు వరకు తయారు చేయడం జరిగింది. మెటల్ నికెల్, ఈ కాయిన్లని నికెల్ మెటల్తో తయారు చేశారండి. Weight two point five grams, size nineteen mm, shape circular shape. Year పంతొమ్మిది వందల యాభై ఏడు. పంతొమ్మిది వందల యాభై ఏడులో తయారు చేసిన ఈ కాయిన్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. వెరీ ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే బుక్ ప్రైస్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చారండి. ఎక్స్ట్రా ఫైన్ కూడా హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. రెండు రెండు మింట్లు కూడా సేమ్ వాల్యూ ఇచ్చారు. యుఎన్సి కండిషన్లో త్రీ హండ్రెడ్, ఈ రెండు కూడా సేమ్ వాల్యూ ఇచ్చారండి. అదే ఈ పంతొమ్మిది వందల యాభై ఏడు కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే వెరీ ఫైన్ కండిషన్లో ఆ కాయిన్ల ధర ఇరవై ఐదు రూపాయల వరకు కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు ఉంటుందండి. అదే యుఎన్సి కండిషన్లో అయితే వంద నుంచి నూట యాభై రూపాయలు ఉంటుందండి. ఇవేంటంటే కేవలం పంతొమ్మిది వందల యాభై ఏడు కాయిన్ల గురించి అండి. తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అంటే యాభై ఎనిమిదిలో ఈ కాయిన్లు తయారు చేయలేదండి. తర్వాత యాభై తొమ్మిదిలో తయారు చేశారు. ఈ యాభై తొమ్మిదిలో బాంబే కలకత్తా రెండు మింట్లో తయారు చేయబడింది. మనకి యాభై ఏడులో కూడా రెండు మింట్లే బాంబే కలకత్తా తయారు చేయబడిందండి. యాభై తొమ్మిదిలో కూడా రెండు మింట్లు బాంబే కలకత్తా తయారు చేయబడినాయి. ఇవి కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల యాభై ఏడు కాయిన్స్ కొంచెం వాల్యూ ఎక్కువ ఉందండి. యాభై తొమ్మిది కాయిన్లకి వాల్యూ అనేది తక్కువ ఉంది. వెరీ ఫైన్ కండిషన్లో ఇరవై ఐదు రూపాయలు అండి వీటి ధర. ఎక్స్ట్రా ఫైన్ యాభై, యుఎన్సి కండిషన్లో రెండు వందలు ఉంది. మీ ఎవరి దగ్గరైనా యాభై తొమ్మిది కాయిన్లు ఉన్నట్లయితే వెరీ ఫైన్ కండిషన్లో ఐదు రూపాయల నుంచి పది రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో డెబ్బై ఐదు రూపాయల నుంచి వంద రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత పంతొమ్మిది వందల అరవై సంవత్సరం కాయిన్లు అండి. ఈ పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో కూడా ఈ కాయిన్లు రెండు మింట్లో తయారు చేయబడినాయి. బాంబే కలకత్తా. ఇవైతే కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వెరీ ఫైన్ కండిషన్లో ఇక్కడ బుక్ ప్రైజ్ అయితే పది రూపాయలు ఇచ్చారు. కానీ బయట మార్కెట్లో అయితే వీటిని ఐదు రూపాయలకి కొంటారండి.
ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో పదిహేను రూపాయలు ఇచ్చారు, కానీ ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఎనిమిది రూపాయలకి అయితే కొంటారండి. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉంటుందండి. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో కూడా ఈ కాయిన్ రెండు మింట్లో తయారు చేయబడింది, బాంబే కలకత్తా. ఇవి కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లకి పెద్ద వాల్యూ ఏమి ఉండదండి. వెరీ ఫైన్ కండిషన్లో అయితే ఐదు రూపాయలు కొంటారు. ఎక్స్ట్రా ఫైన్ అయితే ఎనిమిది రూపాయలకు కొంటారు. యుఎన్సి కండిషన్లో ముప్పై రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయలకు కొంటారండి. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇక్కడ కూడా రెండు మింట్లు తయారు చేయబడినాయండి, కలకత్తా, బాంబే. ఇవి కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వెరీ ఫైన్ కండిషన్లో ఐదు రూపాయలకు కొంటారు వీటిని. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఎనిమిది రూపాయలకు కొంటారండి. యుఎన్సి కండిషన్లో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలకి అయితే కొంటారండి. తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం అండి. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో ఈ కాయిన్లు రెండు మింట్లు తయారు చేయబడినాయండి, బాంబే, కలకత్తా. ఇవి కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వెరీ ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ ఐదు రూపాయలకు కొంటారండి. ఎక్స్ట్రా ఫైన్ అయితే ఎనిమిది రూపాయలకు కొంటారండి. యుఎన్సి కండిషన్లో అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలకి అయితే కొంటారండి. ఈ నికెల్ కాయిన్లు అండి. ఈ నికెల్ అనేది కూడా కొనడానికి చాలామంది ఇష్టపడతారండి. ఈ కాయిన్లని కేజీ లెక్కన కూడా కొంటారండి. కాపర్ కాయిన్ల కన్నా కూడా నికెల్ కాయిన్లకి కొంచెం వెయిట్ అనేది ఎక్కువ ఉంటుందండి. అంటే కేజీ లెక్క తీసుకునేటప్పుడు కాపర్ నికెల్ కాయిన్ల కన్నా నికెల్ మెటల్ వాల్యూ ఎక్కువ కాబట్టి కొంచెం వీటికి ఎక్కువ ధర అయితే ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.